ఇటీవల కాలంలో ఎన్కౌంటర్లో మరణించినటువంటి maoist అగ్రనేత hidma ఇంటి వద్ద మనం ఉన్నాం. చూడొచ్చు, ఇది ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో సుక్మా జిల్లాలో ఉన్నటువంటి మారుమూల గ్రామీణ ప్రాంతం. ఇక్కడ చూడొచ్చు, హిడ్మాకు సంబంధించినటువంటి ఇంటి యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో కళ్ళ కట్టినట్టు కూడా మనకు కనబడతా ఉన్నది హిడ్మాకు సంబంధించి. ఎందుకంటే hidma అంటే దేశం మొత్తం కూడా తెలిసినటువంటి పేరు. hidma అంటే సాదాసీదమైనటువంటి నక్సలైట్ కాదు, చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి కావచ్చు, చాలా పెద్ద ఎత్తున మరి నక్సలిజంలో పేరు తీసుకొచ్చినటువంటి హిడ్మాకు సంబంధించినటువంటి ఇల్లుకు సంబంధించినటువంటి పరిసర ప్రాంతాలు కావచ్చు, ఇంట్లో ఉన్నటువంటి అంశాలకు సంబంధించి కూడా ఒకసారి చూసే ప్రయత్నం చూద్దాం. ఇంట్లో మొత్తం పూర్తి మొత్తంలో కనీసం గోడలు కూడా, సిమెంట్ గోడ లేనటువంటి ఇంట్లో మనం ఉన్నాం. పూర్తి మొత్తంలో ఇంట్లో చూడొచ్చు, కనీసం కరెంటు కూడా లేనటువంటి పరిస్థితి మనకు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఇంట్లో కనీసం బెడ్ లేవు, ఫర్నిచర్ లేవు, ఇంట్లో కనీస సామాగ్రి కూడా లేదు, కనీసం వండుకోవడానికి మరి గ్యాస్ పొయ్యి లేనటువంటి పరిస్థితి కూడా ఇంట్లో చాలా స్పష్టంగా కనబడతా ఉంది. వాళ్ళకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు కూడా ఇక్కడ ఉన్నారు. హిడ్మాకు సంబంధించినటువంటి వాళ్ళ అన్నయ్య యొక్క భార్య, వాళ్ళ వదినే, అదేవిధంగా హిడ్మాకు సంబంధించినటువంటి సోదరుడు కూడా ఇక్కడ ఉన్నారు. హిడ్మాకు సంబంధించినటువంటి చిన్ననాటి సమయంలో ఆయన ఈ పూర్తి మొత్తంలో ఈ ప్రదేశంలో తిరగడం, ఆ తర్వాత ఏదైతే నక్సలిజం భావజాలకు ఆకర్షితుడై మరి నక్సలిజం వైపు అడుగులు వేయడం, అడవిలోకి వెళ్ళడం కూడా తెలిసిన విషయమే. రీసెంట్గా ఏదైతే hidma encounter అవ్వడం పట్ల మరి యావత్ దేశం కూడా మరి కన్నీటి పర్యంతమైంది. మరి ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు కూడా పూర్తి మొత్తంలో కన్నీరు మున్నీరయ్యారు. అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించి కూడా ఈ రోజు వరకు కూడా మరి చాలా వరకు బాధపడుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. hidma చాలా పెద్ద ఎత్తున పెద్ద నాయకుడైనా, ఏదైతే మావోయిస్టులో అతిపెద్ద నాయకుడైనా కూడా కనీసం గూడు కూడా ఏర్పాటు చేసుకోలేనటువంటి పరిస్థితిలో hidma ఉన్నాడు అనేది ఇలా ఇక్కడ మనకు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. హిడ్మాకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఉన్నారు, హిడ్మాకు సంబంధించినటువంటి బ్రదర్ ఉన్నాడు. ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. hidma ఎప్పుడు వెళ్ళిండు నక్సలిజంలోకి?
ఇస్మర్ కో బనాకినదు. ఇస్మర్ బెలే బనాకినదు ఇంజే. ಅದು ఓన ఫోటో ఇత్కసోనే ఇలే మందన ఫోటో వాడనది. అది ఫోటో వాట్కెనే మనల్ నన్ను అగ్గ ఊడ్చోడ్ మంతన. ఊడ్చోడ్ మంజోడే నన్ను వెండే బాత నన్ను దుష్మన అయ్యోన్ బాత కీవాన్. ఇంజే పాయికన్ కైదనే బెలే మతి జీవ్య బెలే మత్తోర్ ఒత్కే బోయోతోర్ ఓయో కసోన your నన్ను కేతి బూత కీనోన. ఇచ్చోరే మాట.
hidma ఎప్పుడన్నా వచ్చిండా ఇక్కడికి మీ తమ్ముడు? భయ్యా ఇధర్ ఆతే?
ఫోటో अदु बेंडार लेकतदु बढ़िया बना कीस मनो, अदु इचोर तदु बना कीस मंता तना। अदु क्रिया करांतेस्के। अदे माइदे। केतनद मिंदे कोन बाधा केतनद इल्ला। इंजे सर।
ఓకే, హిడ్మాకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులకు సంబంధించి వాళ్ళకు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ప్రాంతీయ భాష గోండు భాష సంబంధించి మాత్రమే రావడం, మరి ఏ ఇతర భాషలు కూడా హిందీ కావచ్చు, ఇక్కడ సంబంధించినటువంటి ఇతర భాషలు కూడా ఇవి రాకపోవడం, మనకు సంబంధించి కూడా మరి వీళ్ళకి సంబంధించినటువంటి గోండు భాష రాకపోవడం కూడా మరి కాస్త కమ్యూనికేషన్ కూడా గ్యాప్ జరుగుతూ ఉంది. హిడ్మాకు సంబంధించినటువంటి అంశంలో తన సోదరుడు కావచ్చు, ఆయనకు సంబంధించినటువంటి వదిన కూడా కావచ్చు, చాలా పెద్ద ఎత్తున మరి మొదటి రోజు నుంచి కూడా కన్నీటి పర్యంతమైనటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. హిడ్మాకు సంబంధించి చిన్ననాటి కాలంలో ఈ ఏరియాలో మొత్తం కూడా మరి తిరుగుతూ ఈ ఏరియాలో గడిపినటువంటి పరిస్థితులు కూడా ఇక్కడ అనేకంగా ఉన్నాయన్నట్టు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు తెలుపుతూ ఉన్నారు. మరొక పక్క చూసుకుంటే hidma ఈ ప్రాంతంలో పూర్తి మొత్తంలో ఆడుకుంటూనే ఉన్నాడు. చిన్ననాటి కాలంలో ఈ ప్రాంతంలో పూర్తి మొత్తంలో ఆడుకుంటూ సేద తీరుతూ ఇక్కడే బాల్యం మొత్తం కూడా గడిపినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఏదైతే తనకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా కొంత కమ్యూనిజం భావజాలాలకు మరి ఆయన ఆసక్తి చూపడం, ఆ తర్వాత నక్సలిజం వైపు అడుగులు వేయడం, ఆ తర్వాత నక్సలిజంలో చేరడం, ఆ తర్వాత మరి నక్సలిజంలో తనకైనటువంటి ప్రత్యేకత మరి తీసుకురావడం, ఆ తర్వాత అగ్రనాయకుడిగా ఎదగడం కూడా ఏదైతే హిడ్మాకు సంబంధించినటువంటి ప్రత్యేకగా మనం చెప్పుకోవచ్చు. హిడ్మాకు సంబంధించి చాలామంది చెప్తూ ఉంటారు, మరి hidma అంటే నక్సలైట్లు అంటేనే ఒక ఓన్లీ hidma కాదు, నక్సలైట్లు అంటేనే చాలా పెద్ద ఎత్తున సంపాదించుకుంటారు, ఆస్తులు పోగు చేసుకుంటూ ఉంటారని చెప్తారు. కానీ హిడ్మాకు సంబంధించి అత్యంత మారుమూల ప్రాంతం, ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి అత్యంత మారుమూల ప్రాంతం, ఈ ప్రాంతంలో కనీసం రోడ్డు రవాణా లేనటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. రోడ్లు కూడా సరిగ్గా లేవు. ఇక్కడ ఉన్నటువంటి ఇండ్లకు కూడా ఏది ఇంక్లూడింగ్ ఏదైతే హిడ్మాకు సంబంధించినటువంటి ఇంటిలో కూడా కరెంటు సదుపాయం లేదు, అదేవిధంగా వీళ్ళకి గ్యాస్ సదుపాయం లేదు. ఇప్పుడిప్పుడే hidma చనిపోయిన తర్వాతనే ఇక్కడ రోడ్లన్నీ కూడా మరి వేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కొంతవరకు అయితే బాధపడుతూ ఉన్నారు. మరికొంతమంది ఏమో hidma మా గ్రామానికి ఏం చేసింది లేదంటూ కూడా కొంతమంది ప్రజలు చెప్తా ఉన్నారు. హిడ్మాకు సంబంధించినటువంటి ఏదైతే కుటుంబ సభ్యులు కావచ్చు, దగ్గర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు hidma గత కొద్ది సంవత్సరాలుగా ఇక్కడికి రావడం లేదు, ఇక్కడ ఉన్నటువంటి భద్రతా బలగాల నేపథ్యంలో, ఇక్కడ ఉన్నటువంటి క్యాంప్ నేపథ్యంలో ఇక్కడికి రావట్లేదు, ఇక్కడికి వచ్చి ఎవరిని కలవలేదు. గత కొన్ని ఏళ్ళ కిందట మరి రావడం జరిగింది, మాట్లాడడం జరిగింది. కొంతమందికి కూడా hidma సాయం చేసినట్టు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తా ఉన్నారు. ఏదైతే హిడ్మాకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులకు కాస్త లాంగ్వేజ్ ప్రాబ్లంతో ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఏదైతే లాంగ్వేజ్ ఉంటుందో, స్థానిక భాష ఏదైతే ఉంటుందో వాళ్ళకు ఏదైతే వాళ్ళకు సంబంధించినటువంటి గోండు భాష మాత్రమే రావడం, కనీసం హిందీ కూడా ఏ కొద్ది మొత్తంలో కూడా రాకపోవడం వల్ల కూడా వాళ్ళు ఎవరితో కూడా పూర్తి మొత్తంలో వాళ్ళ బాధను పంచుకోలేకపోతూ ఉన్నారు. కాకపోతే వాళ్ళ మొహంలో ఉన్నటువంటి బాధతో మనకు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. వాళ్ళ మొహానికి అంటే వాళ్ళ మొహ కదలికలు కావచ్చు, లేకపోతే వాళ్ళ హావభావాలకు సంబంధించి కావచ్చు, వాళ్ళు పూర్తి మొత్తంలో దుఃఖంలో ఉన్నారని అయితే మనకు తెలుస్తూ ఉంది. హిడ్మాకు సంబంధించినటువంటి ఇంటి ముందే మనం ఉన్న హిడ్మాకు సంబంధించినటువంటి ఇల్లు కూడా పూర్తి మొత్తంలో కూడా మనం మళ్ళొకసారి చూసే ప్రయత్నం చేద్దాం. పూర్తి మొత్తంలో కనీసం సిమెంట్ గోడలు కూడా కావు, కేవలం మట్టి గోడలు ఉన్నాయి. ఆ తర్వాత మీద ఏదైతే మరి కట్టెలతో ఆ తర్వాత గడ్డితో ఏర్పరచుకున్నటువంటి ఇల్లు మాత్రమే. ఇది గట్టి వర్షం కొడితే ఎక్కడికక్కడ కూలిపోయేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇక మరో పక్క హిడ్మాకు సంబంధించినటువంటి ఇంకో ఇంటి పక్కనటువంటి ప్రాంతం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇటు మొత్తం కూడా ఏదైతే వాళ్ళకు సంబంధించినటువంటి పశు సంపద కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ప్రాంతం, ఈ ప్రాంతంలో పూర్తి మొత్తంలో hidma ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఏదైతే ఎద్దులు కావచ్చు, అదేవిధంగా బర్రెలు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ ప్లేస్లో కట్టేస్తారంట. అదేవిధంగా వెనుక వైపు ఉన్నటువంటి ఏదైతే ఆ చెట్టు కింద మరి చిన్నప్పుడు అదైతే హిడ్మాకు సంబంధించినటువంటి బాల్య సమయంలో ఇక్కడ మరి ఆటలు ఆడుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలతో మరి సేదా తీరుతుండేనట. అదేవిధంగా హిడ్మాకు సంబంధించినటువంటి ఇంటి వెనకాలనే ఒక మరి టవర్ అయితే నిర్మిస్తూ ఉన్నారు. ఇక్కడ hidma మరణానంతరం కూడా మరి అభివృద్ధి శరవేగంగా పెరుగుతుందనేది కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే చెప్పింది, ఏదైతే మార్చి 30, 2026 వరకు ఆ నక్సలిజం అనేది లేకుండా చేస్తామని కేంద్ర ప్రభుత్వం మరి బల్లగుద్ది చెప్పింది. ఈ నేపథ్యంలో చాలామంది నక్సలైట్లు కూడా ఇప్పటికే మరి ఎన్కౌంటర్లో మరణించారు, కొంతమంది నక్సలైట్లు లొంగిపోవడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో హిడ్మాకు సంబంధించి ఏదైతే ఎన్కౌంటర్ ఉంటుందో ఎన్కౌంటర్ అనేది జరగలేదు, కేవలం హత్య చేసిరంటూ కూడా కొంతమంది చెప్తా ఉంటే, మరోపక్క ఎన్కౌంటరే జరిగిందంటూ కూడా కేంద్ర బలగాలు చెప్తా ఉన్నాయి. మనం చూడొచ్చు, ఏదైతే hidma చనిపోయిన అనంతరం కూడా ఇక్కడ స్థానికంగా పెద్ద ఎత్తున కూడా మరి ఏదైతే అభివృద్ధి చేస్తున్నట్టు కూడా మనకు తెలుస్తూ ఉంది. కొంతమంది చెప్తా ఉన్నారు ఇక్కడ అభివృద్ధి కేవలం ఈ అడవుల్లో ఉన్నటువంటి ఏదైతే ఖనిజ సంపద కోసమే, ఇక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను దోచుకోవడానికి ఇక్కడ మరి ఏదైతే అభివృద్ధి చేస్తూ ఉన్నారో, డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మీద కేంద్ర ప్రభుత్వానికి ఎలాంటి ప్రేమ లేదని చెప్తా ఉన్నారు. సో ఒకసారి మరి అనాలిసిస్ చేసుకుంటే ఇక్కడ అర్థమవుతా ఉంది ఏంటంటే ఇన్నేళ్ల కాలంలో మరి ఇక్కడ అభివృద్ధి చేయలేదు. ఎందుకంటే గతంలో ఇక్కడ ఉన్నటువంటి మావోయిస్టులు అనేక సందర్భాల్లో కూడా ఇక్కడ రాకపోకలు జరగడానికి ఉన్నటువంటి బ్రిడ్జ్లను సైతం కూల్చేసినటువంటి పరిస్థితులు అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యంలో అభివృద్ధి మొత్తం కూడా కుంటుపడిపోతూ ఉంది ఏదైతే ఏజెన్సీ ఏరియాలో అంటూ కూడా మరి ప్రభుత్వం అనేక సందర్భాల్లో చెప్పింది. ఇప్పుడు ఉన్నటువంటి మావోయిస్టులకు సంబంధించి మరి ఏదైతే చాలా చర్చ జరుగుతూ ఉంది మావోయిస్టులకు సంబంధించి, మరి డెడ్లైన్ పెట్టిరు, ఏది మార్చి 30, 2026 వరకు అంతం చేస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మరి ఏం జరగబోతుందని చాలామంది ఉత్కంఠగా వెయిట్ చేస్తూ ఉన్నారు. చాలామంది అంటూ ఉన్నారు నక్సలిజం అనేది మరి ఇప్పుడు గతంలో ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వేరు. మావోయిస్టులు అంతా కూడా ప్రజల్లోకి రావాలి, పౌర సమాజం కోసం పోరాడాలి, మావోయిస్టులు అంతా కూడా తప్పనిసరిగా గన్నులు విడిచిపెట్టి పెన్నులు పట్టుకోవాలని చెప్తా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఏం జరుగుతుందో చూడాలి. ఎందుకంటే ఏదైతే మార్చి 30, 2026 మరి రావడానికి కూడా చాలా తక్కువ టైం ఉంది. ఈ నేపథ్యంలో మరి ఏం జరుగుతున్న అంశాల గురించి కూడా ఒకసారి వెయిట్ చేద్దాం. మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఏదైతే maoist hidmaకు సంబంధించినటువంటి ఇంటిలో చాలా వరకు ఏదైతే చూస్తేనే ఒక రకమైనటువంటి ఫీలింగ్ వస్తూ ఉంది. ఎందుకంటే అంత పెద్ద నాయకుడు, ప్రభుత్వం అనేది మరి కేంద్ర ప్రభుత్వం ఆయనకు సంబంధించి రివార్డే కోటి రూపాయల రివార్డు ప్రకటించింది. కోటి రూపాయల రివార్డు ప్రకటించినటువంటి hidmaకు సంబంధించినటువంటి ఇల్లు చాలా విషాదకరంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గట్టి వర్షం కుడితే పూర్తి మొత్తంలో కూడా కూలిపోయేటటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఇంటికి సంబంధించి కనీసం గ్యాస్ లేదు, కరెంటు లేదు, ఎలాంటి రవాణా సౌకర్యం లేదు, కనీసం ఏ వాటర్ సదుపాయం కూడా సరిగ్గా లేనటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఇక ఇంటికి సంబంధించి చూస్తే పూర్తి మొత్తంలో మొత్తం కూడా నేల కూడా మట్టితోటి అలిగినటువంటి పరిస్థితి. గత 30 ఏళ్ళ కిందట ఏదైతే మన తెలంగాణ ఏ విధంగా ఉండేనో ఇప్పుడు hidmaకు సంబంధించినటువంటి ప్రాంతం కూడా ఇప్పుడు ఇంత అభివృద్ధి జరుగుతున్నా కూడా కనీసం సిమెంటు కనబడే అంటే సిమెంటుకు సంబంధించినటువంటి ఏదైతే నిర్మాణం కూడా ఏ ఒక్క దగ్గర కూడా జరిగినట్టు కూడా కనబడతలేదు. సో ఏదైతే hidmaకు సంబంధించినటువంటి ఎన్కౌంటర్ విషయంలో చాలామంది అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం మరి ఇప్పటి నుంచి వేగవంతం పనులు చేస్తామని చెప్తా ఉంది. ఏం జరుగుతుందో వేచి చూద్దాం. మొత్తానికైతే hidmaకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు మొత్తానికైతే వాళ్ళంతా కూడా తీవ్ర విషాదంలో ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి hidma ఇది చాలా కాలంగా దూరంగా ఉన్నాడు, ప్రజల కోసం పోరాటం చేసిండంటూ వాళ్ళు చెప్తూ ఉన్నారు. hidmaకు సంబంధించినటువంటి ఏదైతే ఆయన భార్య రాజే కూడా మరి ఎన్కౌంటర్లో మరణించింది. ఆమె మీద కూడా 50 లక్షల రివార్డు ఉంది. అంత పెద్ద ఎత్తున అగ్రనాయకత్వంలో ఉన్నటువంటి ఏదైతే hidma కావచ్చు, ఆయన భార్య రాజాకు సంబంధించి కావచ్చు, పూర్తి మొత్తంలో కనీసం కరెక్ట్ ఉన్నట్టు అంటే ఏదైతే కాంక్రీట్తో ఉన్నటువంటి ఇల్లు కూడా లేనటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూడొచ్చు.